శ్రమదాన కార్యక్రమంలో భాగంగా తాడిగడప మున్సిపాలిటీ పోరంకి గ్రామంలో municipal commissioner Sheikh Nazeer, assistant commissioner Kiran municipality సిబ్బందితో కలిసి పార్క్ను శుభ్రపరచడం జరిగింది.
ఈ స్వచ్ఛతా హి సేవలో భాగంగా ఈరోజు Mana Penamaluru నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ బోడే ప్రసాద్ గారు ప్రారంభించారు. దానిలో భాగంగానే మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు మరియు మెప్మాలో ఉన్నటువంటి రీసోర్స్ పర్సన్స్ అందరు కలిసి ఈ పోరంకిలోని ప్రభునగర్లో ఉన్నటువంటి ఉడా పార్క్ని శ్రమదానం అనే కార్యక్రమం ద్వారా శుభ్రం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల మూడవ శనివారం చేయాలని అనుకుంటున్నాము. ఇలాగే కేవలం ప్రభుత్వ అధికారులు, వా సిబ్బందే కాకుండా సామాన్య ప్రజానీకం కూడా దీనిలో భాగస్వామ్యం అయి చేస్తే ఇది ఇంకా మంచిగా రూపుదాలుస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు పెండింగ్ ఉన్నటువంటి పన్నులు కానివ్వండి, అది ఖాళీ స్థలాల మీద పన్నులు కానివ్వండి, లేదా ఆస్తి పన్ను కానివ్వండి, ఎక్కడ కూడా నీటి పన్ను సహా ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఇన్ టైంలో కట్టి మన మున్సిపల్ యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించగలరని ఆశిస్తున్నాను. మీరు కట్టే ప్రతి పైసాతోనే మనము అభివృద్ధి చేయగలము. దానికి మీరు సహాయ సహకారాలు పూర్తిగా అందించాల్సిందే. కాబట్టి దయచేసి ఎక్కడా కూడా ఒకవేళ మా సిబ్బంది వచ్చి మిమ్మల్ని సంప్రదిస్తారు, ఒకవేళ మా సిబ్బంది వేరే పనులు ఇతరత్ర కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నప్పటికీ కూడా మీరే స్వచ్ఛందంగా వచ్చి ఈ పనులన్నిటికీ క్లియర్ చేసుకుని మీరు మున్సిపల్ ఆర్థిక యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించాల్సి కోరుతున్నాను.